నమస్తే, YSM NEWS కి స్వాగతం. ప్రధాని మోదీని ఇంతవరకు తాను ఏమీ అడగలేదని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెల్లడించారు. మంగళగిరి జనసేన పార్టీ ఆఫీసులో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలోని ఐదు కోట్ల మంది కోసం విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపేందుకు విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు, ఇరవై లక్షల మంది ఉపాధి కల్పించేలా ఏం చేయాలని అంశాలను ప్రధానిని అడుగుతా అని పవన్ పేర్కొన్నారు.
ఏం అడగలే ప్రధానమంత్రి గారు, ఖచ్చితంగా అడుగుతాను. రాష్ట్ర ఐదు కోట్ల మంది ప్రజల కోసం అడుగుతాను. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయకుండా పాసిబిలిటీ ఉందా అడుగుతాను. అలాగే మనకి విశాఖలో రైల్వే లోన్ కా రైల్వే లైన్ కావాలి, రైల్వే జోన్ కావాలి, అవన్నీ అడుగుతాను. అలాగే మనకి ఒక ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు రావాలని మన కూటమి ప్రభుత్వం అనుకుంటే దానికి తగ్గట్టుగా సర్వీస్ సెక్టర్ని ఎంత డెవలప్ చేయొచ్చు, ఇలాంటివన్నీ అడుగుతాను. పదవి అనేది మనకి బాధ్యత అవ్వాలి కానీ అది ఒక ఫ్యాషన్ స్టేట్మెంట్, ఒక అలంకారం అవ్వకూడదు. ఎందుకంటే చాలామంది అడుగుతున్నప్పుడు నాకున్న ఇబ్బంది ఏంటంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ లేకుండా, ఇప్పుడు నేను పొల్యూషన్ నేను తీసుకున్నా కానీ, అటవీ శాఖ తీసుకున్నా, పర్యావరణం తీసుకున్నా, పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నా, నేను వచ్చి ఇప్పుడు నేర్చుకోలేదు. నేను కనిపించడం మీకు పొలిటికల్గా న్యూస్ లేదంటే ఒక నాయకుడిగా కనిపించవచ్చు, కానీ పబ్లిక్ పాలసీని చాలా లోతుగా అధ్యయనం చేసి వచ్చినవాడిని నేను.